ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. జగన్ జమానాలో సాగిన అవినీతిపై వీళ్ళకి ఎందుకింత ప్రేమ అనేది ఇప్పుడు టీడీపీ నాయకులతో పాటు అధికార వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. తప్పు చేసినట్లు దొరికితే ఎవరిని వదిలిపెట్టమంటూ చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తూ ఉంటారు. కానీ కళ్ళ ముందు తప్పులు కనపడుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోకపోగా అధికారికంగా వాటిని క్యాబినెట్లో పెట్టి ఆమోదింప చేస్తుండటం చూసి చాలామంది ఆశ్చర్యానికి గురవుతున్నారని చెప్పొచ్చు. అది కూడా జగన్ హయాంలో సాగిన అక్రమాలను క్యాబినెట్లో పెట్టి మరీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం వెనక కథ ఏంటా అన్న చర్చ ఇప్పుడు అధికార వర్గాల్లో సాగుతోంది. గత హయాంలో సాగిన అక్రమాలకు సంబంధించి అడ్డగోలుగా దొరికినా కూడా క్యాబినెట్ సాక్షిగా వాటిని ఆమోదింపచేసి ఆ దోపిడీకి పచ్చజెండా ఊపారంటే దీని వెనక బలమైన కారణాలు ఉండి ఉంటాయనే చర్చ సాగుతోంది. వైజాగ్లోని పర్యాటక శాఖ చెందిన యాత్రి నివాస్ ఆధునికీకరణ పనుల కోసం నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతోటి అప్పటి జగన్ సర్కార్ పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. అనుమతి ఇచ్చింది నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలకు, కానీ అక్కడ ఖర్చు చేసింది పదమూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలంటూ సర్కార్కు బిల్స్ వచ్చాయి. విచిత్రం ఏమిటంటే నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు తప్ప మిగిలిన మొత్తానికి టూరిజం బోర్డుతో పాటు ఎలాంటి అనుమతులు లేకుండానే పనులు చేసేశారు. అలాంటి వాటికి బుధవారం నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపారు. సవరించిన అంచనాలను ఆమోదిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఎలాంటి అనుమతులు లేకుండా అడ్డగోలుగా పనులు చేశారని, అయినా సరే తమ ప్రభుత్వం ఇప్పుడు వాటిని ఆమోదించిందని స్వయంగా కేబినెట్ భేటీ అనంతరం మంత్రి కొలుసు పార్థసారథి మీడియాకు వెల్లడించారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. పదమూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఖర్చు పెడితే ఏకంగా కొత్తగా యాత్రి నివాస్ భవనమే కట్టొచ్చని, కేవలం ఆధునికీకరణ పనుల కోసం ఇంత మొత్తాన్ని మంజూరు చేయటం, అనుమతి లేకుండా చేసిన పనులకు ఇప్పుడు కేబినెట్ ఆమోదించడం వెనక భారీ తతంగమే జరిగి ఉంటుందనే చర్చ తెర మీదకి వచ్చింది. ఈ వ్యవహారం చూసి కొంతమంది మంత్రులు కూడా షాకు గురవుతున్నారని చెప్పొచ్చు. ఇప్పుడు ప్రభుత్వంలో పర్యాటక శాఖను జనసేనకు చెందిన కందుల దుర్గేష్ పర్యవేక్షిస్తున్నారు. పర్యాటక శాఖకు చెందిన ఉన్నతాధికారులు అసలు ఈ ప్రతిపాదన కేబినెట్కి ఎలా పంపారు, వాటిని ఎలా జస్టిఫై చేశారనేది కూడా ఇప్పుడు కీలకంగా మారబోతోంది. ఎన్ని అడ్డగోలు పనులు చేసినా వాటిని కేబినెట్లో పెట్టి ఆమోదింపజేస్తే అవి సక్రమం అయిపోతాయా అని ఒక సీనియర్ అధికారి విస్మయం వ్యక్తం చేశారు. ఇప్పుడు కీలక స్థానంలో ఉన్న ఒక ఐఏఎస్ అధికారిని కాపాడేందుకే ఈ తతంగమంతా నడిపించారని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. రాబోయే రోజుల్లో దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు బహిర్గతమయ్యే అవకాశం ఉంది. సహజంగా ఎప్పుడైనా ఒక పనికి పరిపాలనా అనుమతులు మంజూరు చేసిన తర్వాత పది నుంచి పదిహేను శాతం మేర పెరిగాయంటే కొంతలో కొంత అర్థం ఉంటుంది. కానీ నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలకు పరిపాలనా అనుమతులు మంజూరు చేస్తే ఆ మొత్తం ఏకంగా పదమూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలకు పెరిగిందంటే ఇది దారుణ దోపిడీ తప్ప మరొకటి కాదనే అభిప్రాయాన్ని అధికార వర్గాలు కూడా వ్యక్తం చేస్తున్నాయి. ఒకవైపు మంత్రి గత ప్రభుత్వంలో అడ్డగోలుగా చేశారని కేబినెట్లో పెట్టి ఆమోదింపు చేశామని చెప్పడం విశేషం. ఇదంతా చూస్తుంటే చంద్రబాబుకు గత జగన్ ప్రభుత్వంపై ఎంత ప్రేమ ఉందో అని కొంతమంది టీడీపీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ప్రస్తుతం పర్యాటక శాఖలో ఉన్న ఉన్నతాధికారులు ఈ ప్రతిపాదనలపై ఎలాంటి కామెంట్స్ చేశారన్నది కీలకం కాబోతోంది. ఇవి ఒక్కటే కాదు, విద్యుత్ శాఖతో పాటు పలు కీలక శాఖల్లో జగన్ హయాంలో సాగిన అక్రమాలపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదనే విమర్శలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు పర్యాటక శాఖ చెందిన గోల్మాల్ వ్యవహారం తెర మీదకు వచ్చింది. Please subscribe T G T V.